చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే ప్రియ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే ప్రియ తులసి. వెలసిన నీకు మా ఇంట కలుములు వెలుగును కలకాలం. కొలిచిన మేను పులకరించును ఇలా ఈ మనువుకు అదే సార్థకము. వెలసిన నీకు మా ఇంట కలుములు వెలుగును కలకాలం. కొలిచిన మేను పులకరించును ఇలా ఈ మనువుకు అదే సార్థకము. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే ప్రియ తులసి. పరమ పావనము నీ నామం మరి మరి తలచిన జరుగు శుభం. శ్రీహరి హృదయం ప్రియాతి ప్రియమై ఈ భువి నిలిచే కొమ్మవు నీవు. పరమ పావనము నీ నామం మరి మరి తలచిన జరుగు శుభం. శ్రీహరి హృదయ ప్రియాతి ప్రియమై ఈ భువి నిలిచే కొమ్మవు నీవు. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే ప్రియ తులసి. చల్లని తల్లి శ్రీ తులసి ఎల్లరనేలే శ్రీ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే ప్రియ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే ప్రియ తులసి. పసుపు కుంకుమల పడతులందరూ భక్తితో కొలిచే ప్రియ తులసి.
పాట నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కమెంట్ రూపంలో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై శ్రీకృష్ణ.